ఇప్పటి వరకు సేకరించిన కంచర్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి ఇరవై ఒకటి intiperlu, కమ్మ నూట ఐదు intiperlu, కాపు మూడు intiperlu, పద్మనాయక వెలమ రెండు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన కంచర్ల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu మానుకొండ, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu మానుకొండ, రెడ్డి, కంచర్ల గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన కంచర్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అజం, రెడ్డి, కంచర్ల గోత్రం. intiperu అమినేని, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu అమ్మినేని, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu ఈలపోలు, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu ఉప్పల, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu ఉప్పాళ్ల, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu ఎండపెల్లి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu ఎండ్రపల్లి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కంచేటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కప్పకంటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కప్పగంటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కాటూరి, కాపు, కంచర్ల గోత్రం. intiperu కుందేటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కేసనశెట్టి, కాపు, కంచర్ల గోత్రం. intiperu కొనుగంటి, రెడ్డి, కంచర్ల గోత్రం. intiperu కొమరాజు, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కొమ్మరాజు, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu కొల్లేటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu గుంటక, రెడ్డి, కంచర్ల గోత్రం. intiperu గుజవర్తి, రెడ్డి, కంచర్ల గోత్రం. intiperu గుదేటి, రెడ్డి, కంచర్ల గోత్రం. intiperu గుల్లపెల్లి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu గూడూరు, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu గూనూలు, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu గోగినేని, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu చప్పి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu చింతమనేని, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu చింతలపూటి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu చింతలపూడి, కమ్మ, కంచర్ల గోత్రం. intiperu చిట్నేని, పద్మనాయక వెలమ, కంచర్ల గోత్రం. intiperu చోడసాని, కాపు, కంచర్ల గోత్రం intiperu జాలవర్తు కమ్మ కంచర్ల గోత్రం intiperu జాస్తి కమ్మ కంచర్ల గోత్రం intiperu జాస్తి కమ్మ కంచర్ల గోత్రం intiperu జాస్తి కమ్మ కంచర్ల గోత్రం intiperu జ్యేష్ఠలు కమ్మ కంచర్ల గోత్రం intiperu జొన్నలగడ్డ కమ్మ కంచర్ల గోత్రం intiperu జ్యేష్ఠలు కమ్మ కంచర్ల గోత్రం intiperu తిరుగుదల కమ్మ కంచర్ల గోత్రం intiperu తెలుసుకోవాలి తెలుసుకోవాలి కంచర్ల గోత్రం intiperu త్రిపురనేని కమ్మ కంచర్ల గోత్రం intiperu దాపర్తి కమ్మ కంచర్ల గోత్రం intiperu దూదిపాళ కమ్మ కంచర్ల గోత్రం intiperu ధూళిపాళ్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu దెష్ట కమ్మ కంచర్ల గోత్రం intiperu దెష్ట కమ్మ కంచర్ల గోత్రం intiperu దేలిన కమ్మ కంచర్ల గోత్రం intiperu దేవిన కమ్మ కంచర్ల గోత్రం intiperu దేవినిడి కమ్మ కంచర్ల గోత్రం intiperu దేవినీడి కమ్మ కంచర్ల గోత్రం intiperu దేవినేని కమ్మ కంచర్ల గోత్రం intiperu దౌపాటి కమ్మ కంచర్ల గోత్రం intiperu దవ్వుపాటి కమ్మ కంచర్ల గోత్రం intiperu ద్రాదామరచర్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu ద్రాద్రామరచర్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu ధనీకుల కమ్మ కంచర్ల గోత్రం intiperu ధనెంకుల కమ్మ కంచర్ల గోత్రం intiperu ధనేకుల కమ్మ కంచర్ల గోత్రం intiperu ధూరిపాల కమ్మ కంచర్ల గోత్రం intiperu ధూళిపాళ కమ్మ కంచర్ల గోత్రం intiperu ధూళిపాళ్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu నర్ర కమ్మ కంచర్ల గోత్రం intiperu నాగెళ్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu పగిడిపాల రెడ్డి కంచర్ల గోత్రం intiperu పల్లపోతు రెడ్డి కంచర్ల గోత్రం intiperu పల్లపోలు రెడ్డి కంచర్ల గోత్రం intiperu పల్లవోలు రెడ్డి కంచర్ల గోత్రం intiperu పల్లిపోలు రెడ్డి కంచర్ల గోత్రం intiperu పాకాళ్లపాటి కమ్మ కంచర్ల గోత్రం intiperu పాటిబండ్ల కమ్మ కంచర్ల గోత్రం intiperu పునుకొల్లు కమ్మ కంచర్ల గోత్రం intiperu పునుకొల్లు కమ్మ కంచర్ల గోత్రం intiperu పెనుమర్తి కమ్మ కంచర్ల గోత్రం intiperu పెనుమర్తు కమ్మ కంచర్ల గోత్రం intiperu పొలపాల రెడ్డి. కంచర్ల గోత్రం intiperu పోతినేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu బండి రెడ్డి. కంచర్ల గోత్రం intiperu బెల్లినీడి కమ్మ. కంచర్ల గోత్రం intiperu బెల్లినీడు కమ్మ. కంచర్ల గోత్రం intiperu బొడ్డు కమ్మ. కంచర్ల గోత్రం intiperu బొమ్మ రెడ్డి. కంచర్ల గోత్రం intiperu బొమ్మారెడ్డి రెడ్డి. కంచర్ల గోత్రం intiperu బొమ్ము రెడ్డి. కంచర్ల గోత్రం intiperu బోర్ కమ్మ. కంచర్ల గోత్రం intiperu బొల్లినేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu భీమవరపు కమ్మ. కంచర్ల గోత్రం intiperu మలినేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మల్లిన కమ్మ. కంచర్ల గోత్రం intiperu మల్లిని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మల్లినేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మల్లు రెడ్డి. కంచర్ల గోత్రం intiperu మల్లెడి కమ్మ. కంచర్ల గోత్రం intiperu మల్లెనేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మానకొండ కమ్మ. కంచర్ల గోత్రం intiperu మానికొండ కమ్మ. కంచర్ల గోత్రం intiperu మానుకొండ కమ్మ. కంచర్ల గోత్రం intiperu మానుకొండ రెడ్డి. కంచర్ల గోత్రం intiperu మారనేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మారినేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మార్నేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మురకొండ కమ్మ. కంచర్ల గోత్రం intiperu ములకల కమ్మ. కంచర్ల గోత్రం intiperu మూలగండ రెడ్డి. కంచర్ల గోత్రం intiperu మైనేని కమ్మ. కంచర్ల గోత్రం intiperu మొగతడికల కమ్మ. కంచర్ల గోత్రం intiperu మొదుగుల రెడ్డి. కంచర్ల గోత్రం intiperu ఎండపల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu ఎండపెల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu ఎండ్రపెల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu ఇసుకపల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu ఇసుకుపల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu ఇసుకేపల్లి కమ్మ. కంచర్ల గోత్రం intiperu రాపర్ల కమ్మ. కంచర్ల గోత్రం.
intiperu రాయనోటు, కమ్మ కంచర్ల గోత్రం. intiperu రాయిన, కమ్మ కంచర్ల గోత్రం. intiperu రాలి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu రావి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu లింగము, కమ్మ కంచర్ల గోత్రం. intiperu లింగ, కమ్మ కంచర్ల గోత్రం. intiperu లింగినేని, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వల్లభనేని, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వల్లభనేని, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వెన్న, రెడ్డి కంచర్ల గోత్రం. intiperu వెన్న, రెడ్డి కంచర్ల గోత్రం. intiperu వెలనాటి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వెలమాటి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వెల్మపాటి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వేంగి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వేగ, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వేగ, కమ్మ కంచర్ల గోత్రం. intiperu వేగి, కమ్మ కంచర్ల గోత్రం. intiperu సిరిపురపు, కమ్మ కంచర్ల గోత్రం. intiperu సుంకరపల్లి, పద్మనాయక వెలమ కంచర్ల గోత్రం.